హాయ్ శ్వేత, ఎలా ఉన్నావు?
హాయ్ ఆంటీ, బాగున్నా ఆంటీ.
యానివర్సరీ సేల్ ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది ఆంటీ.
ఏమన్
యాక్చువల్గా అంటే ఇక మీరు కూడా బిజీగా ఉంటున్నారు కాబట్టి మనం వన్ వీడియోని అందించాము.
అవును.
బట్ మీరు అన్నట్టుగా మన ధృతి శారీస్ దాంట్లో పెడుతుంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆంటీ.
ఓ చాలా అందరికీ కూడా thank you so మచ్ అండి.
చాలా అవునండి.
ఇక మళ్ళీ మనం రొటీన్కి వచ్చేస్తాం, ఇంకా ఆఫర్లు ఉండవేమో.
ఆఫర్స్ అయితే ఈ రోజు రేపు ఉన్నాయి ఆంటీ. యాక్చువల్లీ అది కూడా మెన్షన్ చేశాను.
అచ్చా.
అండ్ నెక్స్ట్ వీక్ మనం అప్పుడు చెప్పాం కదా ఆంటీ, ఎవరైతే మన దగ్గర పర్చేస్ చేశారో సో లక్కీ టాప్ 3 లక్కీ అనేది నెక్స్ట్ వీక్ తీయటం.
ఉంటారు కదా. మనం నెక్స్ట్ వీక్ వీడియో చేసినప్పుడు, అంటే ఇది నేను అప్లోడ్ చేయడానికి ఒక 3-4 రోజులు పడుతుంది అనుకోండి. నెక్స్ట్ వీక్ అప్లోడ్ చేసినప్పుడు ఈ మధ్యలో పర్చేస్ చేసిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని లక్కీ డ్రా కూడా తీస్తాం, మీ అందరికీ అందజేస్తాం.
అవును అవును ఆంటీ.
మరి ఈరోజు శారీస్
ఈరోజు ధృతిలో స్పెషల్ కోరా దూపియనా ఆంటీ.
అసలు మామూలుగా కదా, ఎంత కానీ చాలా డిమాండ్ అండి ఆ శారీస్ ఇంకా ఉన్నాయి.
అవునా ఆంటీ, చాలా మంది ఆంటీ.
సో మరి అందరికీ సరిపడా కలెక్షన్ వచ్చిందా?
Restock aunty, అన్ని మంచి కలర్స్, రేటు కూడా లేదా ఆంటీ, అదే ప్రైస్లో
colours అన్నీ బాగున్నాయా? రేట్ ఏమైనా పెరిగిందా అదేనా? <laughs> సో ఆ శారీస్ అన్నీ కూడా మీకు మంచి వీడియోగా అందించబోతున్నాము. ఫుల్ లెంత్ వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ లింక్ను ఓపెన్ చేసుకుని అసలే మనకి ధృతి శారీస్లో హాట్ కేక్లా అయిపోయే కోరా దోపియానా ఆ శారీస్ని చూసుకోండి, వెంట వెంటనే మీరు బుక్ చేసుకోండి.
కోరా దూపియానా.
మరి ఇక వీడియోలోకి మేము వెళ్ళిపోతాం, ఫుల్ లెంత్ వీడియోని మీరు చూడండి.